రాత్రికాల ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమామయుడా, కృపయు కనికరములు కలిగిన మా ప్రియా పరలోకపు తండ్రి, మీ బంగారు పాదాలకు లెక్కించలేని స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, జాలిగల దేవుడవు, కనికరం చూపు దేవుడవు, తల్లి వలె ప్రేమించే దేవుడవు, తండ్రి వలె జాలి చూపు దేవుడవు, సర్వాధికారములు కలిగిన దేవుడవు తండ్రి. అయ్యా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ గడిచిన దినమంతా మమ్మలను ఎంతగానో కాపాడినారు దేవా. ప్రతి ఆటంకము, అపాయము, ప్రమాదముల నుండి మమ్మను రక్షించినారు తండ్రి. శ్రమలలో, బాధలలో, కష్టాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు దేవా. అయ్యా, మమ్మను బలపరుస్తూ, ఆదరిస్తూ, మా కన్నీటిని తుడిచి, మమ్మను ఓదార్చి మీ గొప్ప సహాయాన్ని మాకు అందిస్తూ వచ్చారు దేవా. మీ కనుపాప వలె మమ్మను భద్రపరుస్తూ వచ్చిన మీ యొక్క ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా, ఈ దినమంతటిలో మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు దేవా. మా ప్రయాణాలలో చక్కని క్షేమాన్నిచ్చారు తండ్రి. అందును బట్టి మీకు స్తోత్రాలు దేవా. అయ్యా, ఈ దినమున మేమెక్కడైతే మీకు విరోధంగా ప్రవర్తించినామో, ఏ విషయంలో మిమ్మల్ని దుఃఖపెట్టినామో దయతో మమ్మను క్షమించండి తండ్రి. మీకు నచ్చినట్లుగా జీవించే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఎందరైతే ప్రియులు వారి ప్రయత్నంలో విఫలమయ్యి బాధపడుతున్నారో, ఏ పనిలో అపజయాన్ని ఎదుర్కొని కన్నీరు కారుస్తున్నారో, ఎవరి ద్వారా నిందలు అవమానాల పాలైనారో, ఎలాంటి దుఃఖకరమైన పరిస్థితులను ఎదుర్కొంటున్నారో దయతో ప్రియులనందరినీ మీరు జ్ఞాపకమునకు తెచ్చుకోండి దేవా. ప్రతి పరిస్థితి నుంచి నీ బిడ్డల్ని లేవనెత్తండి దేవా. అయ్యా, బిడ్డల పట్ల మీరే గొప్ప కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన దేవా మీకు ప్రార్థించే ప్రతి బిడ్డను కూడా మీరు కనికరించండి దేవా. ఎందరైతే ప్రియులు అక్కరలు, అవసరతలు, కొరతలలో ఉంటున్నారో, శ్రమలతో, సమస్యలతో, బాధలను బట్టి కన్నీరు కారుస్తున్నారో అలాంటి బిడ్డల మొరలను మీరు ఆలకించండి దేవా. అయ్యా, నీ బిడ్డల ప్రార్థనలకు చెవియొగ్గమని మీరే వారికి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, కుటుంబంలో, ఉద్యోగ స్థలంలో, పనిచేసే ఆవరణాలలో, సంఘంలో, సమాజంలో ఎంతమంది బిడ్డలైతే అనేకమైన వ్యతిరేకతలకు గురవుతున్నారో, ఒత్తిళ్లకు లోనవుతున్నారో, ఎవరితో చెప్పుకోలేక హృదయంలోనే మదన పడుతున్నారో అలాంటి వారి బాధల్ని మీరు తీర్చండి దేవా. బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ప్రతి పరిస్థితిని మీరే వారికి అనుకూలంగా మార్చమని, హృదయంలో గొప్ప నెమ్మదిని, సంతోషాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కుటుంబంలో మనుషుల మధ్య కలహాలు, విభేదాలు, మనస్పర్ధలు, పంతాలు, పట్టింపులు తీసివేయండి దేవా. తగ్గింపు స్వభావం కలిగి అందరూ అందరితో కలిసి మెలిసి జీవించే మనసును మీరే దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు తల్లిదండ్రులు వారి పిల్లల్ని బట్టి సంతోషించే వారిగా సిద్ధపరచండి దేవా. పిల్లలు కూడా తల్లిదండ్రుల యందు విధేయత కలిగి జీవించుటకు సహాయం చెయ్యండి తండ్రి. అయ్యా, తల్లిదండ్రులకు చెడ్డ పేరు తెచ్చే బిడ్డలను మీరు మార్చండి దేవా. అయ్యా, మీరే వారిలో మార్పును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ఎంతో మంది తల్లిదండ్రులు వారి బిడ్డల కొరకు ప్రార్థిస్తుండగా అయ్యా వారి మొరలను మీరు ఆలకించండి దేవా. పిల్లలు కూడా తల్లిదండ్రుల కొరకు ప్రార్థిస్తుండగా వారి ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా. ఈ రీతిగా ఎందరికైతే రక్షణ మారు మనసు లేక బిడ్డలు బాధపడుచున్నారో, లోకంలో పాపంలో జీవిస్తున్నారో అలాంటి వారందరినీ మీరు దృష్టించండి దేవా, దర్శించండి దేవా. మీ సన్నిధికి చేర్చుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ సమయాన ఎందరైతే ప్రియులు బీదరికంలో, కరువులో, దిక్కులేని వారిగా సహాయం పొందుకోలేక అనేక అక్కరలు కొరతలు కలిగి బాధపడుతున్నారో అట్టి బిడ్డల స్థితినంతటినీ మీరు హెచ్చించండి దేవా. ప్రియులకు కావలసిన ఆహారము, ఆరోగ్యము, ఐశ్వర్యమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన దేవా ఎంతో మంది బిడ్డలు అనాథలుగా ఉంటుండగా, ఎవరూ లేని వారిగా జీవిస్తుండగా ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల అవసరతల్ని మీరు తీర్చండి దేవా. మీ సంపూర్ణ సహాయాన్ని వారికి అందించండి దేవా. మీ రెక్కల చాటున ప్రతి బిడ్డను భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ సమయాన ఉద్యోగాలు రాక, వ్యాపారాలు బాగా సాగక బిడ్డలు ఆర్థికంగా నలిగిపోతున్నారు దేవా. అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆర్థికంగా బలపరచండి దేవా. అప్పుల భారాల నుంచి విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు రకరకాల బాధలను ఎదుర్కొంటున్నారు దేవా. ఎంత కష్టపడి పనిచేసినా వారి ప్రయాసమంతా వృధా అవుతుందని, చేతి పనులలో అభివృద్ధి రావడం లేదని, హెచ్చింపు లేదని బిడ్డలు ఎంతగానో బాధపడుచున్నారు దేవా. అయ్యా, ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించండి దేవా. ప్రియులు ఏ పని చేసినా అందులో నూరంతల ఫలములను మీరు దయచేయండి ప్రవ్వా. అయ్యా, కృపచూపే దేవుడవైన మీ వైపే చూస్తున్నాం తండ్రి. అయ్యా, సహాయం చెయ్యండి దేవా. ఈనాడు ఎంతో మంది బిడ్డలు దేవా ఇండ్లు కట్టి అప్పుల పాలైనారు దేవా, పెండ్లి చేసి అప్పుల పాలైనారు, చదువులకు పెట్టి అప్పుల భారాన పడ్డారు, వ్యాపారంలో నష్టాలొచ్చి అప్పులలో చిక్కుకున్నారు దేవా, అనారోగ్య కారణాన్ని బట్టి అప్పుల పాలైనారు దేవా. ఇలా రకరకాలుగా బిడ్డలు దేవా ఆర్థికంగా నలిగిపోతుండగా, అప్పుల భారాన పడిపోతుండగా ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, నీ బిడ్డల చేతి కష్టాన్ని దీవించండి, వారి ఉద్యోగాలను, వ్యాపారాలను అభివృద్ధి పరచండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరినీ పేరు పేరున ఆశీర్వదించమని, ఆస్తికర్తలుగా చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మాకిచ్చిన కుటుంబాల చుట్టూ, మా బిడ్డల చుట్టూ, మా గృహాల చుట్టూ మీ దూతల్ని కంచెగా కాపుదలగా ఉంచండి దేవా. సాతాను కలిగించే శోధనల నుండి మమ్మను విడిపించండి దేవా. అయ్యా, మా కుటుంబాలలో, మా జీవితాలలో, మా ఉద్యోగాలలో, మా చేతి పనులలో మేము అభివృద్ధి ఆశీర్వాదములు పొందుకునే వారిమిగా మమ్మను సిద్ధపరచండి తండ్రి. ఈనాడు దేవా, మా ఎదుగుదలను, ఆశీర్వాదములను, మేలులను ఆపే అపవిత్రాత్మలను మా కుటుంబాల నుండి, మా జీవితాల నుండి దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి, దయ చూపించండి దేవా. ఈ రాత్రికాల సమయంలో దేవా, భార్య భర్తలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి మధ్య మనస్పర్ధలు తొలగించండి దేవా. అయ్యా, మొదటి ప్రేమను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సహాయం చేసే దేవుడవు, కనికరం చూపే దేవుడవు, అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈనాడు దేవా కుటుంబం అంతా కూడా మీ సన్నిధిలో చేరి మీ యందు ఆనందించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. మీకిష్టలుగా నడుచుకుంటూ మీ హృదయానుసారులుగా బ్రతుకుతూ మీ యందు భయం భక్తి కలిగి జీవించే కృపను మా అందరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా నీ బిడ్డలందరినీ ఆపదల నుండి రక్షించండి దేవా. ఆటంకాలను వారి యొద్ద నుండి తొలగించండి దేవా. అయ్యా, ప్రతి శ్రమలో తోడుగా ఉండండి దేవా. సమస్యలనన్నిటినీ దూరపరచండి తండ్రి. ప్రతి విపత్కర పరిస్థితి నుంచి నీ బిడ్డల్ని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా మిమ్మును సేవించే నీ బిడ్డల బాధల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. ఈనాడు వారికి కావలసిన వాటి విషయమై మనుషులపై ఆధారపడకుండా, వారి మీదనే నమ్మకం ఉంచకుండా మీకు ప్రార్థించి మీ మీద ఆధారపడుతూ మీకు మొరుపెడుతూ మీ యొద్ద నుండి గొప్ప సహాయాన్ని పొందుకునే ధన్యతను బిడ్డలందరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా దేవా, మిమ్మల్ని అడగక మీకు ప్రార్థించక మేమేమీ పొందుకోలేక ఎంతగానో బాధపడుతున్నాము దేవా. అయ్యా, మా ప్రతి పరిస్థితి విషయమై పట్టుదలతో విసుగక విడువక నిత్యము ఎడతెగక ప్రార్థించే హృదయాన్ని మాకు అనుగ్రహించండి దేవా. అయ్యా, మా యొక్క కఠినమైన సమస్యల కొరకు మీ పాదాల వద్ద రోదించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా భారమైన హృదయంతో కన్నీటితో మీకు మొరపెడుతున్నాం తండ్రి. మమ్మనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, నీ బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. ఎందరైతే అనారోగ్యాలతో బాధపడుచున్నారో అట్టి బిడ్డల్ని ముట్టండి, స్వస్థపరచండి, బాగు చెయ్యండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. స్వస్థపరచు యెహోవాను నేనే అన్నారు దేవా. దయచేసి ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డల మీరే గొప్ప కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీ నామములోనే మాకు సహాయం దొరుకుతుంది. మీ నామములోనే మా పాపానికి క్షమాపణ, మీ నామమును బట్టే మాకు స్వస్థత, మాకు రక్షణ. దేవా, మీ ఘనమైన పూజింపదగిన కొనియాడబడు నామమును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మీ యందు భయభక్తులు గల వారికి ఆహారం ఇచ్చే దేవుడో తండ్రి. అయ్యా, మీ యందు భయభక్తులు కలిగిన వారికి ఐశ్వర్యం ఇచ్చే దేవుడో తండ్రి. మీ యందు భయం భక్తి కలిగి నడుచుకునే వారికి జ్ఞానమును, తెలివిని, వివేకమును దయచేసే దేవుడో ప్రవ్వా. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ సమయాన దేవా వివాహాలు జరగక బాధపడే ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ సొంత సమయంలో ప్రవ్వా మంచి సంబంధం కుదిరి ఘనంగా వివాహాలు జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేక రోదిస్తున్న బిడ్డల రోదనను మీరు వినండి దేవా. వారి కన్నిటిని మీరు తుడవండి దేవా. బిడ్డల పట్ల మీరే అద్భుత ఆశ్చర్య కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఎందరైతే బిడ్డలు బంధువుల నుండి, ఇరుగు పొరుగు వారి నుండి, స్వంత వారి నుండి, స్నేహితుల నుండి నిందలను, అవమానాలను ఎదుర్కొంటున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. నిందలు, అవమానాల నుంచి నీ బిడ్డల్ని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా దేవా, ఈ దినమున దేవా మా చింతలను, మా భారాలను మీరు భరించినారు దేవా. మమ్మను పోషించినారు దేవా, మమ్మను స్వస్థపరిచినారు, మాకు ఆరోగ్యం ఇచ్చారు దేవా. అయ్యా, ఈ దినమంతా మీరు మా పట్ల చేస్తూ వచ్చిన మేలులను బట్టి మీకు స్తోత్రములు తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, అయ్యా మీకే మొరపెడుతుండగా మా మొరలను మీరు ఆలకించండి దేవా. అయ్యా, ప్రతి అక్కరను, కొరతను, అవసరతలన్నింటినీ మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మమ్మను మర్చిపోని దేవుడవు తండ్రి, మమ్మను ఆశీర్వదించే శక్తి కలిగిన దేవుడవు తండ్రి, మా వంశములను, మా సంతతిని వృద్ధి చేసే దేవుడవు. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ రాత్రికాల సమయంలో దేవా, మిమ్మల్ని సేవించే బిడ్డలు ఎంతో మంది ఉంటుండగా వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. రకరకాల సమస్యల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. శ్రమల నుంచి లేవనెత్తండి దేవా. శోధనల నుంచి తప్పించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నానా రకాలుగా నలిగిపోతున్న బిడ్డలు, కష్టాల పాలవుతున్న వారు ఎంతో మంది ఉంటుండగా అయ్యా దయచేసి ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఇరుకుల మధ్య ఉంటున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకొని విడిపించండి దేవా. అయ్యా, ఈ సమయాన దేవా భర్తల్ని బట్టి, భార్యలను బట్టి కన్నీరు కార్చే బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. అత్త మామల ద్వారా, ఆడపడుచుల ద్వారా, కోడళ్ళ ద్వారా ఇలా ఎంతో నరకాన్ని అనుభవిస్తున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వరకట్న వేధింపుల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. గృహహింస నుంచి నీ బిడ్డల్ని రక్షించండి దేవా. అయ్యా, అదనపు కట్నం నుంచి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా మా గృహాల చుట్టూ, మా పడకల చుట్టూ మీ దూతలు నుంచండి తండ్రి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ, ఈ రీతిగా దేవా ఈ సమయాన ప్రవ్వా మీకు మొరపెట్టే గొప్ప ధన్యతను మాకు అనుగ్రహిస్తూ వచ్చిన మీ యొక్క ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ, పరిచర్య చేసే బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, ఎందరైతే కష్టాల గుండా, శ్రమల గుండా, వ్యాధుల గుండా, శోధనల గుండా వెళ్తున్నారో అట్టి వారందరినీ మీరు లేవనెత్తమని, అయ్యా మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తూ, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచుబడును గాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి అందును నెరవేరును గాక.
మా అనుదిన ఆహారము నేడు మాకు దయచెయ్యుము. మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములు క్షమించుము. మమ్మును శోధనలోకి తేక దుష్టు నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, బలము, మహిమయు నీవై ఉన్నవి తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, క్షేమం మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.